సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. ఇవాళ నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఛార్జ్ తీసుకోబోతున్నారు. ఇక్కడే ప్రస్తుతం మనం సచివాలయంలో ఉన్నాం. మనకు కనిపిస్తున్నటువంటి ఈ బిల్డింగ్ ఇక్కడ చూస్తే మన వెనుక వైపు ఉన్నటువంటి సీఎం ఛాంబర్ అదేను. సో ఇవాళ సరిగ్గా నాలుగు గంటల నలభై నిమిషాలకు చంద్రబాబు నాయుడు గారు ఛార్జ్ తీసుకోబోతున్నారు. ఆయన ఛార్జ్ తీసుకున్న తర్వాత, బాధ్యతలు తీసుకున్న తర్వాత ముఖ్యమంత్రిగా ఐదు ఫైళ్ల మీద సంతకాలు చేయబోతున్నారు. మొదటిగా ముఖ్యంగా ఫస్ట్ నుంచి చెప్తున్నట్టుగా జనసేన పార్టీ అధినేత pawan kalyan అలాగే చంద్రబాబు గారు చెప్పినట్టుగా మెగా డిఎస్సి మీద తొలి సంతకం ఉండబోతుంది. రెండవ సంతకం, రెండవ ఫైల్ వచ్చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించినటువంటిది రద్దు చేసేటువంటి ఫైల్ మీద సంతకం చేయబోతున్నారు. ఇక మూడవ సంతకం పెన్షన్స్ పెంపు దాదాపుగా నాలుగు వేల రూపాయలకు పెంచుతామని మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ మేరకు ఆ కార్యక్రమాన్ని కూడా చేయబోతున్నారు. అలాగే ఆ స్కిల్ సెన్సెక్స్ కావచ్చు, లేదంటే వేరే ఇతర ఐదు ఫైళ్ళకి సంబంధించినటువంటి వాటి మీద సంతకం చేయబోతున్నారు. ప్రస్తుతం మనతో పాటు జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకురాలు అడ్వకేట్ రజనీ గారు ఉన్నారు. నమస్తే రజనీ గారు.
ముఖ్యంగా నిన్నటి రోజు అండి ప్రమాణ స్వీకారం నారా చంద్రబాబు నాయుడు అనే నేనుతో రాష్ట్రం మొత్తం ఊపిరి పీల్చుకున్న పరిస్థితి అయిందండి. ఏ భవనం అయితే ఆయన కట్టించారో, ఏ భవనంలో అయితే కూర్చొని మాట్లాడతాడో, ఇక్కడ ఏముంది ఏం లేదు అని సెక్రటేరియట్లో ఏసీ సమక్షాల్లో చక్కగా మంచి కుర్చీల్లో కూర్చొని ఇక్కడ కేవలం మట్టి దిబ్బలు, శ్మశానాలు, పిచ్చి మొక్కలు అని మాట్లాడుతున్నటువంటి వాళ్ళని ఈరోజు అసెంబ్లీ సాక్షిగా తరిమి కొట్టడం అయితే జరిగింది. ఇదే సెక్రటేరియట్ని ఒక అడ్డాగా మార్చుకొని ఎన్ని అకృత్యాలు చేయకూడదో అన్ని అకృత్యాలు చేసేసిన పరిస్థితి గత ప్రభుత్వం. ఈసారి ప్రభుత్వం కేవలం అభివృద్ధి పదంలోనే ముందుకు తీసుకెళ్లడం అనేది కీలక అధ్యాయంగా ఉందండి. అభివృద్ధి అంటే ఈరోజు యువత, నిరుద్యోగంలో ఉన్నటువంటి యువతకి మెగా డేస్ ఇవ్వడం కానీ, ఏదైతే వృద్ధులకి నాలుగు వేలు పెన్షన్ విషయంలో కానీ, రాష్ట్రం మొత్తం భయపడిపోతున్న పరిస్థితి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మాకే రక్షణ లేదు, మా భూములకి రక్షణ లేదు, మా ప్రాణానికి రక్షణ లేదు అనుకున్న పరిస్థితిలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు గురించి కానీ, ఈరోజు సెన్సెక్స్కి సంబంధించినటువంటి స్కిల్ సెన్సెక్స్ విషయం కానీ, ఇవన్నీ కూడా చాలా కీలక అధ్యాయాలండి. గతంలో కూడా ఇదే సెక్రటేరియట్కి నాకు ఎంట్రీ కూడా ఉండేది కాదండి. లోపలికి వెళ్ళేటప్పుడు గేట్ దగ్గర ఆపేసేవారు.
సో మీకు ఒక స్వేచ్ఛ వచ్చింది అనుకోవచ్చా? ఒక రకంగా తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు సీఎంగా చంద్రబాబు గారు వచ్చిన తర్వాత
సెక్రటేరియట్లోకి వచ్చానంటేనే ఆల్మోస్ట్ స్వేచ్ఛ వచ్చినట్టేనండి. ఈ మాత్రం ఎంట్రీ కూడా మాకు ఉండేది కాదండి. హైకోర్టులో కూడా ఆపేస్తడం చూసేయడమో కానీ ఆపలేకపోయారు, కానీ సెక్రటేరియట్కి అయితే నో ఎంట్రీ అండి. రాష్ట్ర ప్రభుత్వానికి విరుద్ధంగా మాట్లాడతాం కాబట్టి మాకు ఎంట్రీ లేదు. రాజధానికి మాత్రం ఆయనకి ఎంట్రీ ఉంటుందండి. మా భూముల్ని తాకట్టు పెట్టి ముప్పై మూడు వేల ఎకరాలు స్వాహా చేసి రాజధాని మూడు ముక్కలాడి చేసిన వాడికి మాత్రం అమరావతిలో దొంగ రోడ్లో రూట్ మ్యాప్లు వేసేసుకొని రోడ్లు వేయించుకొని వస్తున్న పరిస్థితి. ఈరోజు ఫెడ్లైట్స్ సమక్షంలో మరొక న్యూయార్క్ నగరం లాగా అమరావతి కాబోతుంది.
హైదరాబాద్ కూడా న్యూయార్క్ నగరంలాగా ఉంది అన్న పాపానికి రజనీకాంత్ గారిని, ఏది చెన్నై తలైవా గారిని బూతులు తిట్టినది దౌర్భాగ్యులు వీళ్ళు. ఈరోజు అర్ధరాత్రి గచ్చిబౌలికి పోతే తెలుస్తుంది ఆ ఫెడ్లైట్ సమక్షంలో ఎలా ఉందని. సో అంత గొప్పగా ఈరోజు అమరావతిని తీర్చిదిద్దినటువంటి నవ్యాంధ్ర నిర్మాత మరొక్కసారి నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయడం, ఈ రాజధానిలో అడుగుపెట్టడం, మళ్ళీ అమరావతి భూములకి రెక్కలు వచ్చినాయి, రాజధాని భూములు ఈరోజు రక్షణ కల్పించబడుతున్నారు. అదే రకంగా ఢిల్లీని తలదన్నే రాజధాని కట్టగలుగుతున్నారు.
ఐదేళ్లకు ముందు అమరావతి అలాగే సచివాలయం ఎలా ఉన్నింది, ఇప్పుడు మీ పార్టీ అలాగే మీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా ఉండబోతుంది?
అభివృద్ధి పదమే అంతిమ లక్ష్యంగా ఉన్నటువంటి నవ్యాంధ్ర నిర్మాత చంద్రబాబు గారు, అవినీతి రహిత పరిపాలన తీసుకురావాలన్నటువంటి pawan kalyan గారు, నిజాయితీగా నిర్భయంగా ధైర్యంగా పోరాడదాం, రాష్ట్ర రాజధాని నెలకొల్పుకుందాం, సుపరిపాలన ఇవ్వగల సమర్థత గల ఉన్నటువంటి చంద్రబాబు గారిని నేను విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను, నాకు ఆ నమ్మకం ఉంది అంటూ నిన్నటి రోజు ఆయన రెండు చేతులు పట్టుకొని ఆయన ఎంత నలిగిపోయారు, చాలా నలిగిపోయారు. ఆ తల్లి భువనేశ్వరమ్మకు మాట ఇచ్చా, ఇక రాబోయేది మంచి రోజులు అని అన్న చెప్పిన మాట వింటే బహుశా చంద్రబాబు గారికి పెద్ద కొడుకుంటే అతను ఇలాంటి బాధ్యతలే తీసుకుంటాడా? చిరంజీవి గారికి తమ్ముడు ఉండడం వల్ల చిరంజీవి గారికి జరిగిన అవమానానికి, ఆయన ఏ రాజకీయాలనైతే ఆయన ఇబ్బంది పెట్టి వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి ఉందో, రాజకీయం అంటే ఎలా చేయాలో చూపించినటువంటి కళ్యాణ్ గారికి ఈరోజు అన్నకి తగ్గ తమ్ముడు, ఇలాంటి తమ్ముడు ఉండాలి pawan kalyan, ఇలాంటి పెద్ద కొడుకు లాంటి కొడుకు ఉండాలి pawan kalyan, ఇలాంటి అన్న ఉండాలి pawan kalyan అంటూ రాష్ట్రం మొత్తానికి ఆదర్శవంతమైన వ్యక్తి, ఈరోజు అన్ని పార్టీలకి మూల స్తంభంగా నిలబడిన వ్యక్తి గౌరవ pawan kalyan గారండి. సో ఖచ్చితంగా మళ్ళీ రాజధాని చక్కగా పచ్చదనంగా, ఈరోజు పర్యాటక రంగంగా, ఈరోజు దేవతల రాజధానిగా కొనియాడబడుతున్న అమరావతిలో మళ్ళీ మా అమరేశ్వరికి పూర్వ వైభోగం వచ్చిందండి. మా భూములకి నిజంగా రక్షణ వచ్చింది. అభివృద్ధి పదంలో ముందుకు వెళుతున్నాం. కొన్ని వందల కంపెనీలు ఈరోజు మళ్ళీ రాజధానిలోకి రాబోతున్నాయి. అదే రకంగా మన బిడ్డలు బెంగళూరు, చెన్నై ఈ పక్క రాష్ట్రాలకు పోకుండా ఇక్కడే గొప్ప గొప్ప సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసుకుంటారు, ధైర్యంగా తిరగచ్చు. ఇప్పుడు దాకా ఎంట్రీ లేని మాకు కూడా సెక్రటేరియట్కి ఎంట్రీ వచ్చిందంటే మేము కూడా చాలా స్వేచ్ఛగా ఫీల్ అయ్యామండి.
ఇదే సచివాలయంలో గతంలో ఎన్నో ఆంక్షలు, షరతులు ఉండేవి. మాలాంటి వారికి కూడా లోపలికి కనీసం అడుగు పెట్టడానికి కూడా అనుమతులు ఇచ్చేవారు కాదు. కానీ నిన్నటి నుంచి కూడా పరిస్థితులు పూర్తిగా మారిపోయి ఇక సచివాలయంలో అందరికీ కూడా స్వేచ్ఛ రాబోతుంది. గతంలో ఇక్కడ నిర్మాణాలు చేపట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారే తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టడం తామంతా ఎంతో సంతోషిస్తున్నామంటూ కూడా రజనీ గారు చెప్తున్నారు. అలాగే సచివాలయ ఉద్యోగస్తులు, ఇతర అధికారులందరూ కూడా ఎంతో ఆనందాన్ని, హర్షాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ లక్ష్మణ్తో విజయ్, సుమన్ టీవీ, అమరావతి నుంచి.